కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డీఎస్పీ కార్యాలయం నందు డీఎస్పీ సీతారామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సీతారామయ్య మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీన ఎమ్మిగనూరు మరియు మంత్రాలయం నియోజకవర్గాల ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని, ఈ రెండు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని, పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పీసీ మరియు సెక్షన్ థర్టీన్ పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందని, ప్రజలు ఎలాంటి ర్యాలీలు, సభలు నిర్వహించకూడదని, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక క్యూఆర్టీ టీం మరియు మొబైల్ పార్టీ టీములు తిరుగుతూ ఉంటాయని, కొంతమంది అనుమానితులను కూడా అరెస్టు చేయడం జరుగుతుందని, ఇది ప్రజలు గమనించి ఎక్కడా గుంపులు గుంపులుగా ఉండకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
మన ఎమ్మిగనూరు ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు సీతారామయ్య, నేను ఎమ్మిగనూరు డిఎస్పిని. రేపు నాలుగవ తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూలులో ఎమ్మిగనూరు మంత్రాలయము సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఓట్ల లెక్కింపు, మరి వాటితో పాటు పార్లమెంటు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ ఓట్ల లెక్కింపు కారణంగా మంత్రాలయం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ, మంత్రాలయం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ, ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే దానికోసము సమస్యాత్మక గ్రామాలన్నింటినీ కూడా ఎంచుకొని వాటిలో పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక క్యూఆర్టీ టీము, ఒక మొబైల్ పార్టీ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెకింగ్లు పెట్టడం జరిగింది. మళ్ళీ కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి section one forty four C R P C, section thirty police act అమల్లో ఉంటవి. Section one forty four C R P C ప్రకారము ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదు. ఒకవేళ ఉన్న యెడల వాళ్ళ అదుపులో తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు, ర్యాలీలు జరపకూడదు. అలాంటి జరిగిన యెడల వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మంత్రాలయము మరియు ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా section one forty four C R P C, thirty police act అమల్లో ఉందని మనసులో పెట్టుకుని దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.